All things bright and beautiful, all things wise and wonderful, all creators.
ఏంటి రొయ్యల చెరువు నీటిలో ఉప్పు తక్కువగా ఉందా? నన్నేం చేయమంటావా? నేనేమైనా సముద్రనా? అన్ని విషయాలు దగ్గర ఉండి చూసుకోండి. పెట్టే. ఇంకా నయ్యం, రొయ్యలకి మీసాలు ఎక్కువగా ఉన్నాయి, నన్ను వచ్చి కట్ చేయమనలేదు. ఆ రియల్ ఎస్టేట్ ఒకటి, ప్రతి వాడికి ఈశాన్య ఫ్లాటే కావాలంట. ఏ అన్ని భూమి మీదగా ఉండే వాళ్ళకి తెలియదేమో మన సైటే ఈశాన్యం. అలా వేసాం లేఅవుట్. ప్రతిదీ నేనే చూసుకోవాలంటే వాళ్ళెందుకు జీతాలు దండగా. ఇదేంటి నేను ఇక్కడ సైరన్లు అరుస్తుంటే నువ్వు సైలెంట్ గా కూర్చున్నావు?
ఎందుకులేండి బాబు, నేనేం మాట్లాడినా ఏదో ఒక తప్పు పడుతూ ఉంటారు. దానికంటే నాకేం తెలియదనుకుని ఇలా కూర్చుని మూగ పిట్లకు మేత వేసుకోవడం మంచిది. తినండి, మీరే నయం, కిచకిచమంటారు, ఎవరికీ అర్థం కాదు. అందుకే మీ మధ్య ఏ కీచులాటలు ఉండవు.
ఆహా, ఆ టెంపో మెయింటైన్ చేయి.
ఎవరు నువ్వు?
Who are you?
ఎవరో చెప్పమని అడిగి చాలా చెప్పైంది, వడ్డీ పెరిగిపోతుంది.
నేను retired home guard inspector Jhansi Lakshmibai Oprah Kanishka.
ప్రస్తుతం ఈవిడ మేడం విజయ్ గారికి all in all security inspector.
ఇక నుంచి ఎవరు బయట కొనకూడదు, తినకూడదు. అంతేకాదు, ఇక్కడ సిగరెట్లు కాల్చిన, కిళ్ళీలు ఊసిన, స్టిక్కర్లు అంటించిన, సూషన్లు చెప్పించిన, మందు కొట్టిన మటాష్ అయిపోతారు. సావధాన్.
బాబోయ్, ఎంత వచ్చేసిందిరా బుల్డోజర్ లాగా.
రే, ఈ కిష్టిగాడి పెళ్ళ విద్య సామాన్యాలు కాదురా.
మొత్తం లేడీస్ అందరినీ తన వైపు తిప్పేసుకుంది.
ఈవిడేదో పెద్ద లేడీ రామోజీరావు అనుకుంటుంది.
అనుకోవడం ఏంటి, ఈ ఆడోళ్ళని ఇలాగే వదిలేస్తే వాళ్ళ మెడలో తాళి పొట్లు తీసి మన మెడలో వేసేసి బొట్లు ఎట్టేసి కాళ్ళు ఇచ్చేస్తారు నొక్కమని.
అలా జరగడానికి వీల్లేదు రోయ్.
వీళ్ళ ఆటలు కట్టించడానికి ఓ మహత్తరమైన ప్లాన్ వేశాను.
అయ్యి బాబు, ఏంటో చెప్పరా బాబు అది.
ఎవరు ఎవరికి అన్ని పెట్టింది? లేపండి మొత్తం. మా పర్మిషన్ లేకుండా ఈ డిష్ అంటే ఎవరు పెట్టారు? ఈ సూపర్ మార్కెట్ పెట్టింది ఎవరు? ఈ స్కూల్ ఎవరు పెట్టారు ఇక్కడ?
అసలు మమ్మల్ని అడగకుండా ఇవన్నీ ఎవరు పెట్టారు?
ఎవరు వాళ్ళు? బయటికి రండి.
ఏయ్, ముందు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేకపోతే పోలీస్ రిపోర్ట్ ఇవ్వాల్సి వస్తుంది.
ఏయ్, ఏంటి పెద్ద పోజు కొడుతున్నావు? ఈ కాలనీకంత లీడర్ నువ్వేనా?
ఆవిడ సంగతి మీకెందుకు రా, మీరెందుకు వచ్చారో చెప్పండి.
మర్యాదగా మీరు పెట్టేది పిల్లి, లేకుంటే కుప్ప కుప్ప దూర దూరం చేసేస్తాం.
ఈ స్క్రిప్ట్ రాసింది నేనే. ఎలా ఉంది?
ఎలా ఉందో క్లైమాక్స్ లో తెలుస్తుందిరా.
లేడీస్ కాళ్ళ బేరానికి వచ్చేస్తారు, మనం మాత్రం ఒప్పుకోకూడదు.
సత్యమ్మా, ముందు వన్ డబల్ జీరో ఫోన్ చేయి.
ఈళ్ళకి పోలీసులు ఎందుకమ్మా? ఈ గొడ్లకి గొడ్డుకారం చాలు, తీసుకోండి.
గొడ్డు కారం
తీసుకోమ్మా, మీరేం కంగారు పడకండి, మేమున్నాం. ఒరేయ్, మీ దగ్గర కర్రలుంటే మా దగ్గర కారం ఉందిరా, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, లేకపోతే కళ్ళు మండి పేలిపోతే సన్నాసులారా.
ఒరేయ్, డబ్బుల పని వదిలిపెట్టి ఇక్కడికి ఎందుకు వచ్చారా? నాటకాలు ఆడుతున్నారా? కర్ర నోట్లో కుక్కెత్తాను రేయ్. ఒరే గ్యాంగ్ లీడర్స్, ఈ లేడీస్ అందరూ కూడా మన సిస్టర్స్ రా.
మాకేం తెలుసక్క, ఇదిగో వీళ్ళ మొగుళ్లే డబ్బులిచ్చి ఇవన్నీ పీకేమన్నారు.
బయటడిపోయావురా.
నువ్వు మాకు అక్కవైతే వీళ్ళందరూ మా సిస్టర్స్.
సిస్టర్స్, ఈ రోజు నుంచి మా గ్యాంగ్ అంతా మీకు ఫుల్ సెక్యూరిటీ.
వాళ్ళకి పాఠాలు చదవడం అంటే వాళ్ళకి రౌడీ పామర్దుల బలం వచ్చేసింది. మన బతుకులు తిరిగిపోయినట్టే.
ఓ సిస్టర్లు, మీ మగవాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక చూపు చూసి జర పరేషాన్ చేయమంటారు.
వద్దు, మమ్మల్ని సిస్టర్స్ అన్నారు, ఆ అభిమానం చాలు. మాకు సెక్యూరిటీ అన్నారు, ఆ ఆత్మీయత చాలు.
ఓభయం ఓభయం ఓ ఓ.
అక్కడెక్కడో కారం చల్లితే ఇక్కడ గొడ్డు కొట్టేసింది ఏంటి? అర్జున ఫల్గుణ పార్థ కిరీటి.
కింద పైన కాలిపోతుంది.
ఉండవయ్యా, డబ్బు పోయి గొడ్డు పట్టే.
బాగా అయింది. ఏమయ్యా, మీరంతా గుడ్లేసుకున్న పెద్ద మనుషులేనా? కడుపు కూడి తింటున్నారా, గడ్డి తింటున్నారా?
ఏంట్రా ఏమైంది?
ఈ పెద్ద మనుషుల మొక్కల మీద ఉమ్మేయాలండి.
ఏంటి, మేము ముగ్గురం కలిసి నీకేమైనా పెద్ద డస్ట్ బిన్ కనబడుతున్నామా?
అంతకన్నా హీనంగా కనబడుతున్నారు.
ఇదిగో
చేతి తిరగండి. వీళ్ళంతా కలిసి పిల్లల మీద రౌడీల చేత అడగప్పించారండి. ఇంతలో తప్పైంది, లేకపోతే పేపర్లో పేర్లు అడిపోయి.
ఎరా
ఏం చేయమంటారండి, మరీ లోకు గట్టి తొక్కేస్తున్నారు.
రే, వాళ్ళ మర్యాదే మన మర్యాద. వాళ్ళని అవమానిస్తే మనల్ని అవమానించినట్లు లెక్క. ఏమన్నా ఉంటే మొగుడు పిల్లల మధ్య చూసుకోవాలి. వాళ్ళు సాధిస్తే వాళ్ళకంటే ఎక్కువ సాధించి చూపించాలి. అంతేగాని ఈ రౌడీజాలేంటి? చిచి, మీతో ఉంటే నేను బ్యాడ్ అయిపోతాను.
Thank you.
థ్యాంక్సా? ఏ
మా ఆడాళ్ళని సపోర్ట్ చేసినందుకు.
ఏంటి, మీ ఆడవాళ్ళని నేను సపోర్ట్ చేయడమా? నెవర్. మీ తప్పుల్ని కవర్ చేశాను అంతే. అయినా ఈ అలగా జనంతో వ్యాపారాలేంటి, రోడ్డును పడడం ఏంటి, గొడవలేంటి? చీప్గా ఉంది.
ఏం లేదండి, మా ఆయన గారు నీకేం తెలుసు నీకేం తెలుసు అంటుంటారు. నాకు తెలుసు ఆయనకి తెలియాలని ఇవన్నీ చేస్తున్నాను.
ఆహా, అయితే ఊళ్ళో చాలా వ్యాపారాలు ఉన్నాయి. అప్పడాలు, వడియాలు, పగోడీలు, చెగోడీలు, కాజాలు, పీజాలు, చాక్లెట్లు, చిక్లెట్లు, పాప్కార్న్లు, పచ్చళ్ళు, ఇవన్నీ చెయ్యి.
చాలా thanks అండి. ఇన్ని మంచి వ్యాపారాలు మీరు నాకు చెప్పినందుకు మీకు ఫీజుగా క్యాష్ ఇవ్వనా ముత్తివ్వనా?
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో. ఇక్కడ నుంచి ఇటువంటి వ్యాపారాలు మానాయి.
ఏమండి మర్చిపోయారా? మిమ్మల్ని అడిగే హక్కు నాకు లేనప్పుడు నన్ను అడిగే హక్కు మీకు కూడా లేదు.
ఏంటి హక్కుల గురించి మాట్లాడుతున్నావు?
మీరు మీ హద్దులు దాటుతున్నప్పుడు నేను నా హక్కులు గుర్తు చేయడం తప్పు కాదుగా?
నాలుగు డబ్బులు సంపాదించే పాటికి నీ టెంపోనే మారిపోయిందే.
మీ టెంపోలో మీరు మాట్లాడినప్పుడు నా టెంపోలో నేను మాట్లాడాలిగా.
మాట్లాడతావే, మాట్లాడతావు.
ఇవాళ ఫస్ట్ జీతమే.
ఏంటి జీతమా? ఇవాళ నుంచి నేను ఇవ్వను.
ఏ
పైసా సంపాదన లేకుండా తిని కూర్చుంటే భరించాను. నా సంపాదన మీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడితే ఊరుకున్నాను, తాగితే సహించాను. కానీ సంస్కారం లేకుండా మా మీద గూండాల్ని పంపి దౌర్జన్యం చేయబోయి మా ఆత్మాభిమానాన్ని వెక్కిరిస్తే ఎందుకు ఊరుకోవాలి? భార్యకి విలువ ఇవ్వని భర్తని ఎందుకు గౌరవించాలి?
ఏంటే మీద మీదకి వస్తున్నావు, కొడతావా?
టీచర్ బెత్తంతో కొడితే పిల్లలు తప్పు సరిదిద్దుకుంటారు. కానీ మొగుడు ఎన్ని తప్పులు చేసినా ఆ అవకాశం భార్యకి లేదు.
ఉంటే
మీ స్క్రిప్ట్ చిరిగిపోయేది.
ఓహో, ఏంటి ఈ స్క్రిప్ట్ ఇలా మారిపోయింది?
త్వరగా రండి, అత్తయ్య మావయ్య వెయిట్ చేస్తున్నారు.
వస్తున్నా.
త్వరగా రండి.
సిస్టర్, కుంప మునిగింది.
ఏమైంది?
రొయ్యల చెరువుకి తెగులు వచ్చింది. Total loss, ఒక్క పైసా కూడా మిగలదు, మొత్తం కొలాప్స్.
మొత్తం లాసా? అన్నయ్య, ఇప్పుడు ఈ విషయం ఆయనకి చెప్పొద్దు. లోపల అత్తయ్య మావయ్య ఉన్నారు.
ప్రపోజల్ పెట్టిందే నేను, ఏ మొహం పెట్టుకుని చెప్తానమ్మా? నువ్వు కూడా వాడు మంచి ప్రశాంతమైన మూడ్లో ఉన్నప్పుడు చెప్పు. నా తప్పేమీ లేదని కూడా చెప్పమ్మా.
రే ఏంటి అన్నా చెల్లెలు గుసగుసలు?
ఆ
రా.
వస్తున్నా వస్తున్నా. ఓహో, ఆల్రెడీ లేట్.
రేయ్ ఏంటి అక్కడ అయిపోయాడురా?
ఆ లేదు, బయట ఎవరో.
రావయ్యా, భోంచేసేదూరా.
రమ్మంటుంటే రారా. ఏంటి ఆలోచిస్తున్నావు? త్వరగా వడ్డించు.
నాకు పిప్పను బాగా నొప్పెడుతుంది, డాక్టర్ దగ్గరికి పీకించుకొస్తా.
భోజనం చేసిన తర్వాత నేనే పీకుతాలే. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? రొయ్యలు.
రొయ్యల మంచర్లోయేనా?
మన చెరువులోనా టూ ఫీట్ ఉంటాయి. ఇవేంటి టుమ్రీలు?
అవును, కానీ మన చెరువులో రొయ్యలు మనం తినే ప్రాప్తం లేదు.
ఏ
అది మనం పెంచుకున్న రొయ్యలు మన కన్న బిడ్డలతో సమానం, వాటిని చంపుకు తినడం ఘోరం. ఆ లెక్కలో చెప్పా.
వీడు సెంటిమెంటల్ ఫూలు.
ఆ కృష్ణ, సుబ్బారావు కబురు చేశాడు. అదేరా నీ బిజినెస్ కోసం అప్పు తెచ్చాను చూడు, పదో తారీఖున కూతురు పెళ్లి పెట్టుకున్నట్ట డబ్బు కావాలంటున్నాడు. నేను ఎనిమిది కల్లా సర్దేస్తానని చెప్పాను.
ఎనిమిది దాకా ఎందుకు నాన్న, ఐదో తారీఖు ఇచ్చేద్దాం. రేపు రొయ్యలు మొత్తం అమ్మేస్తున్నాం కదా. ఎరా
రొయ్యలు అమ్మేసి డబ్బులు తెస్తాను.
ఏమండి, కొంచెం టైం తీసుకుంటే మంచిది కదండి.
అబ్బా, అప్పు చేస్తే అడ్డుపడతావు, అప్పు తీరుస్తానని అడ్డుపడిపోతావు ఏంటి? నీకు తెలియదు ఊరుకో. అవునా, క్యాష్ ఇమ్మంటావా డీడీ ఇమ్మంటావా?
మనం లోపాయికారీగా తెచ్చాం కదా, క్యాషే ఇద్దాం. రెండు మూడు రోజులు ఆగి డబ్బు తీసుకునే వెళ్తాను.
అలాగే.
కుంతి యముణ్ణి, ఇంద్రుణ్ణి, సూర్యుడిని, వాయుదేవుణ్ణి పిలిచి బిడ్డలు కంది. పాపం వరుణ్ దేవుడిని ఎవ్వరూ పిలవలేదు. నేను పురాణ స్త్రీని కాకపోయినా పుణ్యస్త్రీని కదా. వరుణదేవుడికి నేను ఛాన్స్ ఇస్తాను. వరుణదేవాయ నమః, వరుణదేవాయ నమః, వరుణదేవాయ నమః. వచ్చావా వరుణ్?
పిలిచితివి కదా, వచ్చితిమి.
తుమ్ముతున్నారేంటి స్వామి?
అన్ సీజన్ లో పిలిస్తే అంతే ఇంతి, బంగాళాఖాతంలో సైక్లోన్ ఎఫెక్ట్.
క్షమించండి స్వామి, అవసరం అలాంటిది. అర్జెంటుగా నాకు తొలకరి వాన లాంటి బిడ్డను ప్రసాదించండి స్వామి.
అంతకంటే ముందు నాకు గొడుగు ప్రసాదించు. ఈ వర్షంలో తడిసి తడిసి నాకు వణుకు ఎక్కువైంది.
నాకు కావాల్సింది కొడుకు, మీకు కావాల్సింది గొడుగు.
అట్లా పడుకున్నా పడుతుంది పిడుగు. గొడుగుంటే గానీ నాకు ఈ వణుకు తగ్గదు, వణుకు తగ్గితే గానీ నేను నీ కొడుకుని ప్రసాదించలేను.
క్షణంలో తెస్తాను స్వామి.
ఇదేంటి నా కొంపలోంచి నీళ్లు వచ్చేస్తున్నాయి? కొంప తీసి పంపులన్నీ కానీ వదిలేసిందా ఏంటిది? అయ్యో బాబోయ్,
ఇదిగో స్వామి గొడుగు. ఇది పీల్చండి స్వామి. విక్స్ ఇన్హేలర్, జలుబు నుంచి సత్వర ఉపశమనం.
ఈ కర్ణములో, ఈ రంధ్రములో, మళ్ళీ నాచకంలో పోయిందే, it's gone.
ఆ ఆ
ఓరి బాబోయ్, ఏంటి నీళ్ల కొల్లు? ఇది కొంప కొల్లేరా? Don't disturb. ఊళ్ళో అందరి కొంపలకి నేను స్టిక్కర్ వేస్తే నా కొంపకి ఇది స్టిక్కర్ వేసిందేంటి?
ఓహో కలియుగ కుంతి, నీ యొక్క ఉపచారములకు మేము కడుంగడు సంతసించి నీకు వడగళ్ల వాన లాంటి పుత్రుణ్ణి ప్రస
ఏ తీయే తలుపు, తలుపు తలుపు తీయవే,
అంతరాయం భరింపజాలం వేగుచుంటిమి గొడుగుతో సహా.
వెళ్ళిపోయావా వరుణ్? మూడో ఛాన్స్ కూడా పోయింది.
తీయవే తలుపు. అయ్యి బాబోయ్, తలబద్దలు కొట్టేసేవే, మెదడు చిట్లు పోయింది.
ఎవడ్రా నువ్వు? అయ్యో మీరా? పతిదేవాయ నమః.
రావాల్సిన బాకీలు మర్చిపోతాను ఏంటో, బుర్ర పప్పు కట్టేసింది. అసలు నీళ్ళంటే కొంప నిండానే కుళాయిలన్నీ ఇప్పేసి వాటర్ ట్యాంక్ అంతా ఖాళీ చేసావా?
అయ్యయ్యో, వాటర్ ట్యాంక్ నీళ్ళు కావండి. వానదేవుడు మన నట్టింట్లో కురిపించిన జల్లు. చిన్న చినుకుని ప్రసాదించే సమయంలో మీరు తలుపు కొట్టి డిస్టర్బ్ చేశారు. వానదేవుడు వెళ్ళిపోయాడు. మళ్ళీ కుంతి మంత్రం వేస్ట్ అయిపోయింది.
చ చ కుంతి మంత్రమా కంత్రి మంత్రమా? చెప్పిన దశకండి చెప్పెట్టు కొట్టి షరతలు అట్టుకొచ్చేయాలి. అచ్చి బాబోయ్, నిన్న ఇలాగే వదిలేస్తే దేవుళ్ళతో మొదలెట్టి షారుఖ్ ఖాన్, సచిన్ టెండూల్కర్లతో సహా ప్రపంచంలో ఉన్న పెద్దోళ్ళందరినీ పిలిచేస్తావు. ఇల్లు గెస్ట్ హౌస్ అయిపోద్ది, నేను జోక్ అయిపోతాను. అమ్మో ఇంకొద్దు, స్టిక్కర్ పీకేస్తాను.
ఆగండి, చూడండి, దేవుళ్ళ మీద భయంతోనో నా మీద సానుభూతితోనో తీయొద్దు.
పెళ్ళం మీద ప్రేమతోటే పీకుతున్నాము. Sriganta Senayya East Godavari ten years pending file కమాను.
ఆ
మొత్తానికి హరిదాస్ గారు మీ కుంతి మంత్రం తోటి, మీ ట్రూప్ యాక్టింగ్ తోటి ఆ స్టిక్కర్ గారి ఫ్యామిలీకి స్టిక్కర్ తీయించేశారు.
వెయ్యి అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయమన్నారు. ఒక మంత్రం చేత ఒక కాపురాన్ని నిలబెట్టాను అన్నమాట.
ఇది ఉంచండి.
కలిసి వచ్చే కాలం వస్తే గాడిద కూడా బంగారు గుడ్లు పెడుతుందంట. ఆ ఆదిరెడ్డి, రొయ్యల ప్యాకింగ్ అయిపోయిందా? డ్రాఫ్ట్ ఇంకా రాలేదంటయా? త్వరగా పంపించు, వేరే బిజినెస్ లో ఇన్వెస్ట్ చేయాలి. ముందు మా నాన్నకు పంపించాలి, త్వరగా పంపించు. ఆ
కృష్ణ కృష్ణ,
అయ్యి బాబోయ్ నాన్న చచ్చాం. ఏంటన్నా?
రొయ్యల చెరువుల డబ్బులు వచ్చినాయా?
వచ్చేస్తున్నాయి, క్యాష్ కదా, మనిషి తేవడానికి వెళ్ళాడు.
సాయంత్రంలో పంపకపోతే మాట పోద్ది.
అలాగే పంపించేద్దాం, లేకపోతే మాట పోతుంది.
మర్చిపోమాక.
అలాగే అలాగే. Good morning mister Vijay.
Good morning Krishna, come on రా కూర్చో. ఏంటి ఇలా వచ్చావు?
ఏం లేదు, నాకు అర్జెంటుగా రెండు లక్షల లోన్ కావాలి.
లోనా?
అవును, పీకల మీదకి వచ్చింది, మా నాన్నకి ఇవ్వాలి. ఏదో రకంగా రెండు లక్షలు అడ్జస్ట్ చేయి.
తప్పకుండా, నీ కాక ఇంకెవరికి ఇస్తాను. ఈ ఫామ్స్ ఫిలప్ చేయి.
Thank you.
Surety సంతకం మాత్రం మీ ఆవిడ చేత పెట్టించు.
ఏంటి, అప్పుడు తన లోన్ అడిగితే నా షూరిటీ అడిగారు, ఇప్పుడు తన షూరిటీ కావాలా? What is this?
అదే కార్లు విమానాలు, విమానాలు కార్లు అవడం అంటే. అప్పుడు ఆవిడకి షూరిటీ ఇచ్చే పొజిషన్ నీది, ఇప్పుడు నీకు షూరిటీ ఇచ్చే పొజిషన్ ఆవిడది.
చూడండి మిస్టర్ విజయ్, ఫైనల్గా చెప్పండి, ఆవిడ సంతకం పెట్టకపోతే నాకు లోన్ ఇవ్వరా? చెప్పండి.
ఆ రోజు నువ్వు షూరిటీ సంతకం పెట్టకపోతే ఆవిడకి కూడా ఇవ్వలేదుగా. సారీ, ఎక్స్ట్రీమ్లీ సారీ. ఆవిడ సంతకం పెట్టకపోతే లోన్ ఇవ్వటం కుదరదు.